పొద్దుగాల 5 కొట్టంగానే అందరం మాకం షురు అయిపోయినాం, తయారయ్యి. ఇక చూస్తున్నారు కదా, స్వెటర్లతోని మాస్కులతోని ఫుల్ బందోబస్తుగా రెడీ అయినాం. కొత్త షూస్లు కూడా కొనుక్కున్నాం ఊళ్ళో స్పెషల్గా ఈ రైడ్ కోసమే. ఇక బయట చూస్తున్నారు కదా, జర 5:30 టైం అవుతుంది, పొద్దుగాల 5:30. ఇక మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే రైడ్ చేయడం కోసం, వాకింగ్ కోసం కాదు.
బయట కూడా అంత నిర్మానుష్యంగా ఉన్నది. టైం ఏమైనా తక్కువ అవుతుంది అనుకుంటున్నారా? పావు తక్కువ 6 అవుతుంది. ఎండాకాలంలో అయితే ఈ టైంకి అంతా జిబ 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 అనే ఉంటుంది. ఈ చల్లగా చలి పెట్టేసరికి ఎవరు బయటికి రాలేదు కదా. అబ్బో
లక్కీ తీరా, Lucky open your mask, open చేయి. ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఆగినాం, ఏమన్నా తిందాం, ఎందుకంటే ఇక టిఫిన్ గిట్ల అవి ఇవన్నీ ఏమైతే రెడీ చేయలేదు వాళ్ళు, ఎందుకంటే తొందరగా వెళ్ళాలని. ఇక రాయి అనేది తిని వెళ్ళిపోదాం. ఇక చీకట్లో మొదలుపెట్టిన జర్నీ ఇక గిట్ల సూర్యుడు కనబడుతూ ఉంటే పానం ఎంత హాయిగా ఉందో ఎరికైనా అనుల్లా. చూసిండ్రు కదా మీరు కూడా, వణుకుట్ల వణుకుట్ల అడుగు పెట్టినాం, కానీ చుట్టుపక్కల చూస్తుంటే మాత్రం మస్తుగుంది. గట్ల కనబడేది ఏంటిదో ఎరికైనా అనుల్లా, గదేనులా. ఈ మధ్య కాలంలో కొత్తగా కట్టిన స్వర్ణ మందిర్ గదేనులా, గోల్డెన్ టెంపుల్ అని పిలుచుకుంటారు చూడు గది. అబ్బా చీకట్లు వచ్చేది ఉంటే గా లైట్ల దగదగలతోని మస్తు కనిపించేది. ఇంకా ఎండప్పుడు కూడా బాగా వెళ్ళలే కదా, అందుకనే జరంతా మస్క మస్క కనబడుతుంది. మీలో ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే అక్కడ వ్యవహారం ఎట్లుందో కామెంట్ చేయండి. ఇక చిన్నగా మెల్లగా సెకండ్ టోల్ గేట్ కూడా దాటేసినాం. గదేనులా మనం హైదరాబాద్ నుంచి వరంగల్ దాకా పోవాలంటే మనకి మెయిన్గా 2 టోల్ గేట్లు ఉంటాయి. ఇక ఇందాక ఒకటి దాటినాము, స్వర్ణ మందిర్ దాటి కొంచెం ముందుకు రాగానే మనం రెండో టోల్ గేట్ కూడా దాటేసినాం. ఎండప్పుడు మంచిగా వచ్చేసింది. ఇక మా వాళ్ళు ఇద్దరేమో మంచిగా మాస్కులు అయితే తీసేసుకున్నారు. నాకైతే మాత్రం మస్తు భయం అవుతుంది, ఎందుకంటే ఆ బండి పోయే స్పీడుకు ఆ చల్లటి గాలి వస్తుంటే ఓ దేవుడు అక్కడనే మొత్తం ఫ్రీజ్ అయిపోతున్నాం. కానీ మాకైతే మాత్రం ఫుల్ సేఫ్టీ వచ్చేసింది కాబట్టి ఇక బండి మాత్రం స్పీడ్లో పోతూనే ఉన్నది, 80లో 90లో కొట్టేస్తూనే ఉన్నాము. సూపర్ హ్యాపీ వచ్చేసింది. అగ్గరో గింత పొద్దుగాల గింత సరేలే జర్నీ ఏంది అనుకుంటున్నారా? ఇక ఇప్పుడు నేనైతే మాత్రము కాకతీయ సామ్రాజ్యంలో ఉన్నాము. అగో గదేడున్నది రాజ్యం అనుకున్నారు, గదేనులా మన వరంగల్. ఇక అటు ఇటు అనేసరికి పొద్దుగాల 8 అయ్యేసరికి వరంగల్ అని అయితే అడుగు పెట్టేసినాము. ఇక చూస్తున్నారు కదా పబ్లిక్ అయితే గంతగానం ఎక్కువైతే ఏం లేరు. ఇప్పటికిప్పుడే బడికి పోయే పొలగాలతోని ఆటోలు బస్సులు ఏమంటారు అవ్వయ్య బండ్లు అన్నీ కూడా ఫుల్గా అయితే మంచిగా నిండిపోయినాయి. ఇక ఏది కూడా ఎక్కువ ట్రాఫిక్ కాక ముందుకే జర్రంతా వరంగల్ అడుగు పెట్టేసరికి మాత్రం మంచిగా అనిపించింది. వరంగల్ అంటే మనకి ముందుగా ఉండేది ఏందుందా కాజీపేటనే కదా. ఇక చూడు కాజీపేట రానే వచ్చేసింది. ఇక ఈ కాజీపేట వచ్చి ఇంకా 10 నిమిషాలు అయితే మనం పోతాం రానే టైం.
మా వాళ్ళు షిఫ్ట్ అవుతున్నారు, వెనకాల ముందుకి ముందు వెనకకి.
ఇప్పుడు అది అవసరం లేదులే. మరి ఇట్లా అక్కడక్కడ ఆగి రాకపోతే మొత్తం ఆ నుంచి స్టార్ట్ అయితే మళ్ళీ వరంగల్కి వచ్చేదాకా ఆపలేదు అనుకుంటున్నారా ఏంది? దేవుడా, అసలు హైయెస్ట్ టైమ్స్ ఆపింది అయితే మాత్రం ఈ జర్నీనే. ఇంత ముందుకు 2 సార్లు మాత్రమే ఆపేది ఎక్కడన్నా ఒక దగ్గర, కానీ ఈసారి మాత్రము 4 దమ్ములు అయితే ఆపనే ఆపేసిండు. ఇక ఈ ఫ్లైఓవర్ అయితే యాదుకున్నాయి కదా, వరంగల్ ఉన్న వాళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది లేండి. ఇది కాజీపేట దాటినాక ఉంటుంది. దీనికి కిందకి ట్రైన్ పోతూ ఉంటే మేము స్కూల్లో ఉన్నప్పుడు బస్సులో నిల్సొని నిల్సొని మరి ట్రైన్ పోతుందా లేదా, ట్రైన్ పోతుందా లేదా అని ఊరికే చూసేటోళ్ళం. ఇక్కడికైతే గవే ముచ్చట్లు మస్తు యాదికత్త ఇలా, ఎందుకంటే దీని వెనకాలనే కదా మా హాస్టల్, మా స్కూలు, మా అయ్యవారం అంతా నడిచింది. ఈ దారిలోనే కదా మేము పోకుండా వచ్చుకుంటా వచ్చేసింది. సరే కదా, ఈ కాజీపేటలో ఉండి మన వీడియోలను చూసుకుంటూ ఫాలో అయ్యేటోళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇక చిన్నగా మెల్లగానైతే ఇక ట్రాఫిక్ అయితే మొదలైపోతుంది. ఇక ఈ ట్రాఫిక్ మొదలైతే మాత్రం మస్తు భయం అవుతుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా డ్రైవింగ్లు ఒక్కొక్క ఈ పరాకాష్ఠకు పోయినాయి, వెనుక చూస్తలేరు ముందు చూస్తలేరు, వాని పని ఏందో వాడే అన్నట్టుగా పోతూనే ఉన్నారు. కానీ ఇక గుండెలు గుప్పెట్లో పెట్టుకొని పోకుంటూ ఉండాలి, మనం సేఫ్గా పోతున్నామా పక్కనలోకి తాకిత్తలేం కదా అన్నట్టు మాత్రమే చూడాలి. కానీ చూసిన రానులా ఎవ్వరు ట్రాఫిక్ లేకపోయేసరికి ఊరు ఎంత అందంగా కనబడుతుందో నాకైతే మాత్రం మస్తుగా అనిపించింది.
సిగ్నల్ పడుతుంది ఓకే.
ఆ, కొత్త బస్సులు వచ్చినాయి ఇక్కడికి.
కాజీపేటకి ఎంటర్ అయిన దగ్గర నుంచి ప్రతి సిగ్నల్ దగ్గర ఆగుతూనే ఉన్నాం.
10 రూపాయలు ఉంటే ఈమెకి ఇచ్చేసేయరా.
ఏ నడవరాదులేరా అయ్యా, మళ్ళీ సిగ్నల్ పడదాకా ఈయనే ఉంటారా ఏంది? కాదు ఇంకా గోవన్ రాలే కదా,
రాలే, వీళ్ళు పోతుండ్రు.
గోని రాకముందుకే పోతున్నారు ఏంది అయ్యా. చూసిండ్రా గవర్నమెంట్ బస్సులు కూడా గోవాని సిగ్నల్ పడక ముందుకే పోతున్నారు. ఇక మనల్ని ఏమో రూల్స్ పాటియలేదు, దానికి ఫైన్ కట్టుంది దీనికి ఫైన్ కట్టుంది అంటారు.
అవునా కాదనులా? ఇప్పుడు మీరైతే కండ్లారా చూసిండ్రు కదా, ఆడ టైం పడనే పడలేదు, బస్సులు అయితే మాత్రం రుయ్య రుయ్య పోతూనే ఉన్నాయి. అదే దబ్బున మనం పోయేది ఉంటే కథం వెనకకెళ్ళి ఫోటో కొడతారు, కథం ఫోన్కి నోటిఫికేషన్ పంపిస్తారు, ఇక కట్టకపోతే బండి ఏడ కనబడితే గానే గుంజుకొని పోతారు. ఇక నాకైతే చిత్రం అనిపిస్తుంది, అబ్బో మనోళ్ళతో పెట్టుకునే వశం లేదు, ఎవడు ఏనన్నా పోనీ మనమైతే రూల్స్ ఫాలో అవుతున్నామా లేదా అనేది ఒక్కటి మాత్రమే చూసుకుంటూ ఉన్నాం. ఏమోనులా ఏడ పడితే ఆడే సిగ్నల్ పడుతూనే ఉన్నాయి, ఆగుతూనే ఉన్నాయి. ఒక్కసారి సిగ్నల్ దగ్గర ఆగిందంటే ఇదే కోసుంటుంది. మీరు కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేసిల్లా? ఇక శివరాఖరికి అటు ఇటు అనగా హన్మకొండ పబ్లిక్ గార్డెన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక అప్పటికి కూడా మంచిగా పొద్దెక్కింది, ఎండ కూడా మంచిగా వస్తుంది. ఇక గాలి స్పీడ్గా పోయినా కూడా ఏం చల్లగా తాకుతలేదు అన్నప్పుడు ఇక అప్పుడు అందరం మాక ముఖాలకున్న మాస్కులు మొత్తం తీసేసినాము. కానీ పొద్దుగాల బయలుదేరేటప్పుడు మాత్రం ఓ దేవుడా, నిజంగా ఆ స్వెటర్లు, ఆ మాస్కులు, షూజు ఇవేమి లేకపోతే మాత్రము జర్నీ అయితే మాత్రం మస్తు కష్టమే. ఇక ఇందులో హైలైట్ క్రెడిట్ అయితే మాత్రం మా పిల్లగాళ్ళకే ఇవ్వాలబ్బా. ముందు కూర్చున్న వాళ్ళైనా వెనక కూర్చున్న వాళ్ళైనా చలి పెడుతుంది గిలి పెడుతుంది అనేది ఏం లేకుండా అన్ని తొడుక్కున్నారు, హాయిగా ఎంజాయ్ చేసుకుంటా మస్తుగా వస్తూ ఉన్నారు.
ఇక గిడ మీరు ఒకటి గమనించిన రానులా, వరంగల్లోనైతే కొత్త కొత్త రకమైన బస్సులు మస్తు కనబడుతున్నాయి. ఇక ఇక్కడ డెకరేషన్లు కూడా చాలా వెరైటీగా అనిపించినాయి నాకైతే మాత్రం. అంటే ఇంతకు ముందుకు మేము ఉన్నప్పుడైతే లేనే లేవు. ఇక జర్రంతకి ఇప్పుడైతే మాత్రం ఆటో ఇటు మంచిగా డెకరేషన్లతోని మంచిగానే చేసిండ్రు. ఇది పబ్లిక్ గార్డెన్ పక్క పొంటి ఉంటుంది, మీకు అందరికీ ఎరికే కదా, వరంగల్లో ఉన్న వాళ్ళు మీకు మేము చెప్పాలా. ఇక జర అటు ఇటు మాట్లాడుకుంటే ఇక దీన్ని అయితే మాత్రం దాటేసినాము. ఇక పొద్దుగాల చేసిన టిఫినే, మళ్ళీ అట్లా ఇట్లా అనేది ఏమైతే లేదు. కానీ లగేజ్ నిండా మాత్రం మంచిగా కావాల్సిన ఫ్రూట్స్, వేడి వేడి నీళ్ళు, బాటిళ్ళు అన్నీ కూడా మంచిగా వచ్చేసినాయి. అవన్నీ కూడా డిక్కీ లోపల ఉన్నాయి. అక్కరైన కాడ దిగుడు, మంచిగా తాగుడు. అంటే మళ్ళీ బయట ఎందుకు తాగుడు, ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకున్నాడు. గట్ల సేఫ్టీగా అన్నీ ఆలోచించేసుకున్నాం. ఇంతకీ ప్రయాణం ఎక్కడికో మీకు చెప్పలేదు కదా, ఇక ఇప్పుడు రివ్యూలు చేస్తా, దీనిపైన మీ స్పందన ఏంది అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. అవునులా, గింత పొద్దుగాల మీరు ఏదైనా ఊరికి జర్నీ చేసిల్లా గిట్ల చలికాలం పూట గా జర్నీ మీకు ఎట్లా అనిపించింది అనేది ఏమైనా గుర్తుకుంటే కామెంట్ చేయండి.
జీతం పైసలు రాలేయని ఎక్కడి దాకా వస్తారు.
ఇక్కడ నుండి పోతే
అవతల గల్లీ కదా నువ్వు గీతలకి వచ్చినావు, ఇంకో గల్లీ ఇది మన ఇండియన్ బ్యాంక్ గల్లీ.
కరెక్టే. తిప్పనా?
తిప్పాలి కదా మరి.
అంటే ముందుకెళ్ళి పోదామని నేను అనుకున్నాను.
ఏ ఇక మళ్ళీ ముందుకెళ్ళేందుకు, ముందుకెళ్ళి పోవాలంటే ఓ అక్కడెక్కడ నుంచి.
<laughs>
అరే ఆగ్రా, ఇప్పుడే చేసిండ్రా చెవులు. బా సూపర్ అనిపించింది అబ్బా.
ఇలా మమ్మీని ఇందులో మొదటి సినిమా తీసుకుపోయినా అది అటు చూడు, అందులో అల్లు అర్జున్ది ఇద్దరు అమ్మాయిలతో ఉంటుంది చూడు. ఏ రన్ రన్ అనుకుంటా వస్తుంది చూడు.
Run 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 run. ఇద్దరు అమ్మాయిలు
ఇది షాపింగ్ బాగానే పడ్డారు.
పెద్ద థియేటర్కి ఫస్ట్ టైం వెళ్ళింది అయితే మాత్రం మా ఆయననే తీసుకెళ్ళింది. అది ఆ థియేటర్ ఏషియన్ మాల్ అంట. అప్పటిదాకా ఆ థియేటర్ల పేరు మనం సినిమాలో చూసుడే తప్ప బయట
అప్పుడు
ఓకే, మనం వచ్చిన పని అయితే చూసి
వచ్చిన పని అంటే గిదే అని నవ్వుకుంటున్నారు. అయ్యేందులా కాదుల్లా, ఇంకా లోపల ఆఫీసర్లు రాలేదు, మస్తు ఆకలి అవుతుంది. ఇక మళ్ళీ ఇక్కడ కూడా వేరే టిఫిన్లు గిఫిన్లు అని తినేటిది ఏం లేదు, ఎక్కువ సార్లు తినొద్దు కదా, అందుకోసమనే జర వాళ్ళు వచ్చేలోపు ఇక ఆకలి అవుతుంది కదా అని తీసుకొచ్చిన ఫ్రూట్స్ ఉంటాయి ఇక యాపిల్, ఆరెంజ్లు అవి ఒకటి ఇవి ఒకటి తీసుకొని వచ్చినాము. ఇక ఆడ కూర్చొని మెల్లగా తింటున్నాము. గిదే పని అనేది మాత్రం నవ్వుకోకుల్లి. ఇక అసలైన పని ఏంటంటే జర ఈ బర్త్డే సర్టిఫికేట్ల దగ్గర గవిటి దగ్గర ఇక ఆఫీసుల చుట్టూ తిరిగేది ఉన్నది. జర కొన్ని పేపర్లు మిస్ అయిపోతే అడిగిళ్ళు, గా పేపర్లు పట్టుకొని గిడి ఇచ్చేసినాం అన్నమాట. ఇక ఇచ్చేసిన తర్వాత జర